Welcome to Lakshyam Channel. ఇవాళ మనం మాట్లాడుకోవాల్సింది న్యాయ వ్యవస్థ. జస్టిస్ గవాయ్ గారు రెండవ దళిత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, ప్రధాన న్యాయమూర్తిగా వచ్చిన తర్వాత న్యాయ వ్యవస్థ పరుగులు తీస్తుంది, న్యాయ వ్యవస్థ అద్భుతాలు క్రియేట్ చేస్తుందని ఒక నమ్మకం ఇవాళ దేశ ప్రజలకు కొంత వచ్చినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఆయన మహారాష్ట్రలో స్వయంగా దళితుడైన ఆయన వచ్చినప్పుడు అక్కడున్న చీఫ్ సెక్రటరీ కానీ, డీజీపీ కానీ, అక్కడున్న మేయర్ కానీ హాజరు కాలేదు, ప్రోటోకాల్ పాటించలేదు. అధికరణ 142 ప్రకారంగా ఆయనకు వాళ్ళని శిక్షించే అధికారం ఉంది, కానీ నేను శిక్షించను అని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. నాకు కాదు మీరు ఇవ్వాల్సింది గౌరవము, నా పదవికి ఇవ్వండి అని చెప్పేసి ఆయన వాళ్ళని హెచ్చరిక చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇట్లా జరిగితే ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా ఆయన ఒక హెచ్చరిక జారీ చేయడం జరిగింది. సో ఆ రకంగా చూసుకుంటే ఆయన హాయంలో ఒక దళితుడు కాబట్టి కొంత మేలు జరుగుతుందేమో అని ఒక ఆశ దళితులో ఉంది. అలాగే సామాజిక న్యాయం కోరుకుంటున్న ప్రజల లోపల కూడా ఉంది. అలాగే ఆర్థిక న్యాయం కోరుకుంటున్న ప్రజల లోపల ఉంది. రాజకీయ న్యాయాన్ని ఆశిస్తున్న ప్రజల లోపల కూడా ఇది ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగము చాలా స్పష్టంగా చెప్తుంది, భారతీయులైన మేము ఈ దేశంలో సార్వభౌమాధికారాన్ని, ఈ దేశ యొక్క సామ్యవాదాన్ని, ఈ దేశంలో లౌకికత్వాన్ని, ఈ దేశంలో రిపబ్లిక్ని, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామని చెప్పేసి ప్రతి పౌరుడు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేయకపోయినా సరే చేసినట్టుగా రాజ్యాంగకర్తలు ఆ రోజు ఆ రకంగా ఈ ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ప్రజాప్రభుత్వాలను ఏర్పాటు చేశారు. మరి ప్రజాప్రభుత్వాలను ఏర్పాటు చేయడంలో కీలకంగా న్యాయ వ్యవస్థ కూడా ఉంది. సో న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, అలాగే మీడియా, ఈ నాలుగు కూడా ఈ దేశంలో అత్యంత కీలకమైన వ్యవస్థలు అని చెప్పేసి మన ప్రజాస్వామ్య పాలకులు భావిస్తారు. మరి దాంట్లో కీలకమైన న్యాయ వ్యవస్థ ఫెయిల్ అయితే ప్రజలు ఎక్కడికి పోవాలా? ప్రజలు రాజకీయ నాయకుల దగ్గర మేలు జరుగుతలేదు అన్నప్పుడు కార్యనిర్వాహక దగ్గర పోతారు. అక్కడ ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా న్యాయం చేయకపోతే చివరికి ఎక్కడికి వస్తారు? న్యాయ వ్యవస్థను ఆశ్రయిస్తారు. అక్కడ న్యాయం జరగకపోతే, అక్కడ కోట్లాది కేసులు పెండింగ్లో ఉంటాయి, అక్కడ అవినీతి పరులు ఉంటే, అక్కడ పట్టించుకోని వాళ్ళు ఉంటే, అక్కడ దుర్మార్గాలు సుమోటో అధికారం కూడా ఉంది న్యాయ వ్యవస్థకు. ఎందుకు తీసుకోవడం లేదు కీలకమైన కేసులలో? న్యాయ వ్యవస్థ ఎందుకు సుమోటోగా కేసులు తీసుకోవడం లేదు? ఇవాళ చాలా సంచలనమైన కేసు ప్రవీణ్ పగడాలది న్యాయ వ్యవస్థ ఎందుకు సుమోటోగా తీసుకోలేదు? ఎందుకు పాపం కేఏ పాల్ లాంటి వాళ్ళు పోయి కేసు వేయాలి? న్యాయ వ్యవస్థ చాలా కేసులు, మర్డర్ కేసులు కావచ్చు, అలాగే ఈ దేశంలో భూమి ఆక్రమణలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, హత్యలు కావచ్చు, అనేక కేసులలో కూడా న్యాయ వ్యవస్థ కీలకంగా ఇలా వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే న్యాయ వ్యవస్థను ఇలా ప్రజలు చాలా గొప్పగా దేవుళ్ళతో సమానంగా, దేవతలతో సమానంగా చూస్తున్నారు, పవిత్రమైన దేవాలయంగా చూస్తున్నారు న్యాయ వ్యవస్థను. మరి అట్లాంటి సిచ్యువేషన్స్లో న్యాయ వ్యవస్థలోనే కలంకం ఉంటే, న్యాయ వ్యవస్థలోనే కోట్లాది రూపాయల నోట్ల కట్టలు దొరికే వాళ్ళు న్యాయమూర్తులుగా ఉంటే, న్యాయమూర్తులే చాలా వాళ్ళ మీద అనేక నిందలు ఉంటే, అనేక అపవాదులు ఉంటే మరి న్యాయ వ్యవస్థ కలంకం కాదా? మరి న్యాయ వ్యవస్థలో కేవలం ఒక బ్రాహ్మణులు మాత్రమే లేదా అగ్రకులాలు మాత్రమే ఉంటే న్యాయ వ్యవస్థలో న్యాయం జరిగినట్టేనా? 85% బీసీ, ఎస్టీ, ఎస్టీలు ఉన్నప్పుడు ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఒక్కరూ లేకపోతే లేదా కొద్ది మంది మాత్రమే ఉంటే అది న్యాయం చేసినట్ట? 50% మహిళలు ఉన్నారు, మహిళలు కూడా ఒకరిద్దరు ఉంటే న్యాయ వ్యవస్థలో న్యాయం చేసినట్ట? ఇలా కొన్ని వందల మంది హైకోర్టు న్యాయమూర్తులు ఉన్నారు, అలాగే 31 మంది supreme court న్యాయమూర్తులు ఉన్నారు. మరి ఇందులో కూడా ఖచ్చితంగా సామాజిక విభిన్నత ఉండాలి కదా. మహిళలు ఉండాలి, ఎస్సీలు ఉండాలి, ఎస్టీలు ఉండాలి, బీసీలు ఉండాలి, మైనార్టీలు ఉండాలి. కానీ కేవలం అగ్రవర్ణాలు మాత్రమే ఉంటా అంటే ఎట్లా? వాళ్ళకు అనుకూలమైన తీర్పులు మాత్రమే ఇస్తా అంటే ఎట్లా? న్యాయ వ్యవస్థ కేవలం అగ్రవర్ణాలదా, భారతదేశ పౌరులదా? మరి భారతదేశ పౌరులదైనప్పుడు భారతదేశంలో పౌరులైన అందరి సమస్యల్ని పరిష్కరించే దిశగా న్యాయ వ్యవస్థ ఉండాలా లేదా? కొందరికి మాత్రమే న్యాయమా? డబ్బులున్న వాళ్ళకే న్యాయం దక్కే విధంగా ఉండాలా? న్యాయాన్ని కొనాలా? న్యాయం అమ్ముడు పోయిన తర్వాత ఇంకా ఏం మిగులుతుంది పేద ప్రజలకి? పేద ప్రజలు న్యాయాన్ని ఎట్లా కొంటారు? అవినీతి పరులైతే న్యాయాన్ని కొనొచ్చు కాక, కానీ పేద ప్రజలు ఎట్లా కొంటారు? కాబట్టి న్యాయ వ్యవస్థ తిరిగి పునరాలోచన చేసుకోవాలి తనకు తానుగా. ఎందుకంటే ఈ దేశంలో దేవుని తర్వాత దేవుడు, దేవతల తర్వాత దేవుళ్ళుగా న్యాయమూర్తులను చూస్తారు ప్రజలు. అట్లాంటి న్యాయమూర్తులే ప్రజలకు అన్యాయం చేస్తే, అట్లాంటి న్యాయమూర్తులే ఈ దేశానికి అన్యాయం చేస్తే, ద్రోహం చేస్తే, అట్లాంటి న్యాయమూర్తులే ఈ దేశంలో అవినీతిని పెంచి పోషిస్తే, అట్లాంటి న్యాయమూర్తులే ఇవాళ ఈ దేశంలో హత్యలు జరుగుతుంటే, అన్యాయాలు జరుగుతుంటే, బడుగు బలహీన వర్గాల మీద దుర్మార్గాలు జరుగుతుంటే పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు? కాబట్టి న్యాయ వ్యవస్థలో పెండింగ్ కేసులు ఇవాళ దగ్గర దగ్గర ఒక 5 కోట్ల పెండింగ్ కేసులు ఉన్నాయి. అవి పరిష్కరించబడాలంటే 300 సంవత్సరాలు పడుతుంది. మరి టెక్నాలజీని న్యాయ వ్యవస్థ ఎందుకు వాడతలేరు? ఎందుకు న్యాయ వ్యవస్థ టెక్నాలజీని వాడి ఇవాళ ఆ సమస్యల్ని పరిష్కరించాలి కదా? technology అనేది చాలా కీలక భూమిక పోషిస్తుంది కదా న్యాయ వ్యవస్థలో.
ఒకప్పుడు వేరు, ఒకప్పుడు ఒక సాక్షి తీసుకురావాలంటే ఆయనకు చాలా సెక్యూరిటీ అవసరం. కానీ ఇప్పుడు technology, జైల్లో ఎంత కరడు కట్టిన నేరస్తుడైనా జైలు నుండి ఆయన సాక్ష్యం తీసుకోవచ్చు. కాబట్టి వాళ్ళ ట్రాన్స్పోర్ట్ తగ్గుతుంది, టైం తగ్గిపోతుంది. ఇవాళ టెక్నాలజీని వాడడం వల్ల స్పీడీ జస్టిస్ జరుగుతుంది, కేసులు ఈజీగా డిస్పోజ్ చేయొచ్చు. మరి దాన్ని ఎందుకు వాడట్లేదు? ఈవెన్ రిటర్న్ అఫిడవిట్ కూడా ఇవాళ ఆన్లైన్లో పంపించుకోవచ్చు. ఇవాళ జడ్జిలు కూడా ఆన్లైన్లో జడ్జ్మెంట్లు ఇవ్వచ్చు, అడ్వకేట్లు కూడా ఆన్లైన్లో తమ యొక్క రిటర్న్ స్టేట్మెంట్స్ ఇవ్వచ్చు, ఆర్గ్యుమెంట్స్ చేయొచ్చు. కోర్టుల దాకా రావాల్సిన అవసరం లేదు, బిల్డింగ్ల దాకా రావాల్సిన అవసరం లేదు. ఒక రూమ్లో కూర్చొని ఇట్లా నేను కూర్చున్నట్టుగా కూర్చొని ఒక జడ్జి విచారణ చేయొచ్చు. సో కాబట్టి ఈజీ అయిన technology వచ్చిన తర్వాత ఈజీ అవుతున్నది ఈ న్యాయ వ్యవస్థలో. ఈ తరుణంలో ఇంకా కేసులు ఎందుకు పెండింగ్లో ఉన్నాయి? జడ్జిలు లేరనా? రిక్రూట్మెంట్ లేదనా? ఇవాళ జడ్జిలు రిక్రూట్మెంటు అనేది కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆధారపడి ఉంటుంది, బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే హైకోర్టుల మీద ఆధారపడి ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి న్యాయ వ్యవస్థలో సామాన్యునికి న్యాయం జరగాలన్నా గ్రామీణ న్యాయస్థానం నుండి మొదలుకుంటే supreme court దాకా, గ్రామ న్యాయస్థానాల నుండి మొదలుకుంటే ఇలా supreme court వరకు ప్రతి దగ్గర కూడా ఇలా రెగ్యులర్ అపాయింట్మెంట్స్ లేకపోయినా కాంట్రాక్చువల్ అపాయింట్మెంట్స్, అడక్ అపాయింట్మెంట్స్, తాత్కాలిక బేస్ మీద అపాయింట్మెంట్స్ చేసి అయినా సరే సమస్యలు పరిష్కరించవచ్చు. ఇవాళ చాలా ఈ విశ్వవిద్యాలయాలలో ఇవాళ ప్రొఫెసర్లు లేరు, కానీ టీచింగ్ జరుగుతుంది కాంట్రాక్టర్లు, పార్ట్ టైంలతోనూ. న్యాయ వ్యవస్థలో కూడా అట్నే జరుగుతుంది కొంత. కానీ ఇంకా న్యాయ వ్యవస్థలో రిక్రూట్మెంట్ చేసి అందులో న్యాయ వ్యవస్థలో ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు అందులో ఉన్నత న్యాయస్థానాలలో కల్పించి అన్ని వర్గాలకు సామాజిక న్యాయాన్ని న్యాయస్థానాలే కల్పించకపోతే ఇంకెవరు కల్పిస్తారు? న్యాయస్థానాల్లోనే రిజర్వేషన్, రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేకపోతే మిగతా డిపార్ట్మెంట్లలో మరి మీరు రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయమని ఎట్లా చెప్తారు? న్యాయస్థానాలే ఇలా మీరు ఎక్స్ట్రా జ్యుడిషియల్ పవర్స్ మీకున్నప్పటికీ కూడా మీరు రాజ్యాంగం కంటే గొప్పలు కాదు. రాజ్యాంగమే ఏం చెప్తుంది? సుప్రీం, రాజ్యాంగమే సుప్రీం. సో రాజ్యాంగమే సుప్రీం అయినప్పుడు రాజ్యాంగం రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయమని చెప్తున్నప్పుడు మీ న్యాయ వ్యవస్థలో ఎందుకు చేయడం లేదు? అందులో ఉన్నత న్యాయ వ్యవస్థలో ఎందుకు అమలు చేయడం లేదు? అంటే మీరే రూల్ ఆఫ్ రిజర్వేషన్ను అంటే బేసిక్ స్ట్రక్చర్ను కాలదన్నితే మిగతా డిపార్ట్మెంట్ ఎట్లా అమలు చేస్తాయి?
కాబట్టి రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ను అమలు చేస్తూ, చాలామందిని రిక్రూట్ చేస్తూ, పెండింగ్ కేసులను పరిష్కరిస్తూ, టెక్నాలజీని వాడుకొని ఈ సమస్యల్ని తొందరగా అతి త్వరగా ఇవాళ ప్రజల యొక్క సమస్యల్ని న్యాయ వ్యవస్థ పరిష్కరిస్తే ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ మీద మరింత నమ్మకం ఏర్పడుతుంది. పెండింగ్ కేసులకు మరింత మోక్షం వస్తుంది. కోట్లాది రూపాయలు విలువ చేసే పెండింగ్ కేసులు ఉన్నాయి, లక్షలాది అంటే మర్డర్ కేసులు ఉన్నాయి, లక్ష వేలాది మర్డర్ కేసులు ఉన్నాయి, ఇంకా భార్య భర్తల కేసులు ఉన్నాయి. ఇట్లా అనేక రకాల కేసులన్నీ పెండింగ్లో ఉండి అనేక ప్రజలు సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాటిని పరిష్కరించి వాళ్ళని రిలీఫ్ చేయాల్సిన బాధ్యత, వాళ్ళకు ఆర్థికంగా రిలీఫ్ చేయాలి, నేరపరంగా రిలీఫ్ చేయాలి, అలాగే భార్యాభర్తలు అయితే కుటుంబ పరంగా రిలీఫ్ చేయాలి. సో ఇలా అనేక రకాల రిలీఫ్స్, ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ కూడా న్యాయ వ్యవస్థ ఇవాళ ఆమోదించింది. సో కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా స్పీడీ జస్టిస్ని అందించి access to justice for all అనే ఒక నినాదం ఏదైతే న్యాయ వ్యవస్థకు ఉందో, అంటే ప్రతి వారికి, అంటే తలుపు తట్టే ప్రతి వారికి న్యాయాన్ని అందించి, అది కూడా జస్టిస్ డిలేడ్ జస్టిస్ డినైడ్, అంటే ఎంత ఆలస్యంగా న్యాయం జరిగితే అంతే అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు డినై చేయకుండా, డిలే చేయకుండా సత్వర న్యాయము, సమన్యాయము, తక్షణ న్యాయము, ప్రాంతీయ న్యాయము, సామాజిక న్యాయము అన్ని వర్గాలకు అందించి సమస్యల్ని పరిష్కరించి తక్షణమే ఈ భారతదేశాన్ని ఇవాళ సమస్యల నుండి విముక్తి చేయాల్సిన బాధ్యత ఇలా న్యాయమూర్తుల మీద ఉంది, న్యాయ అధికారుల మీద ఉంది. ఆ దిశగా న్యాయ వ్యవస్థ అడుగులు వేసి న్యాయ వ్యవస్థ ప్రజలకు ఇంకా మరింత చేరువగా, అకౌంటబుల్గా ఉండే విధంగా న్యాయ వ్యవస్థ వ్యవహరించాలని, న్యాయమూర్తులు తగు విధంగా పనిచేయాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ఆ దిశగా న్యాయ వ్యవస్థ అడుగులు వేస్తుందని మనం భావిద్దాం. ఇవాళ ఈ ఛానల్ ద్వారా మనం సామాజిక న్యాయాన్ని కోరుకుంటున్నాం కాబట్టి మన lakshyam Channel సామాజిక lakshyam కూడా సామాజిక న్యాయం lakshyam ఉంది కాబట్టి ఆ లక్ష్య సాధనలో న్యాయ వ్యవస్థ కీలకం కాబట్టి ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ సామాజిక న్యాయాన్ని కూడా సాధించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై పులే, జై పెరియార్.
మరిన్ని అంశాల కోసం lakshyam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.